వీడియోలో మీకు బ్రేకింగ్ స్పేస్ అప్డేట్ తీసుకొచ్చాం. అమెజాన్ అధిపతి జెఫ్ బెజోస్ కంపెనీ బ్లూ ఆరిజిన్ రాకెట్తో నాసా చేసిన మార్స్ మిషన్ సక్సెస్ అయింది. ఈ మిషన్ ఎందుకు ప్రత్యేకం? ఏం రీసెర్చ్ చేయబోతోంది? పూర్తి వివరాలు ఈ వీడియోలో. అమెరికాకు చెందిన అంతరిక్ష సంస్థ నాసా ఎస్కపేడ్ అనే మార్స్ మిషన్ను విజయవంతంగా ప్రారంభించింది. గత కొన్ని రోజులుగా వాతావరణం, సౌర తుఫాన్ల వల్ల ఈ ప్రయోగం వాయిదా పడుతూ వచ్చింది. అయితే చివరకు గురువారం ఉదయం ఫ్లోరిడాలోని కేప్ కెనవరెల్ నుండి న్యూ గ్లెన్ అనే భారీ రాకెట్ ఆకాశాన్ని చీల్చుకుంటూ ఎగిరింది. న్యూ గ్లెన్ రాకెట్ 321 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది బ్లూ ఆరిజిన్ రూపొందించిన అత్యంత శక్తివంతమైన రీయూజబుల్ రాకెట్. అంటే ఒకసారి ప్రయోగించిన తర్వాత మళ్లీ భూమికి చేరుకొని రీయూజ్ అవుతుంది. ఈ ప్రయోగంతో న్యూ గ్లెన్ కొత్త శకానికి నాంది పలికిందని నిపుణులు అంటున్నారు. ఈ మిషన్లో ఒకసారిగా రెండు చిన్న ఉపగ్రహాలున్నాయి, బ్లూ మరియు గోల్డ్. ఇవి మార్స్ వాతావరణం ఎందుకు తగ్గిపోయిందో, ఎలాగా అయస్కాంత క్షేత్రం బలహీనపడిందో అధ్యయనం చేస్తాయి. బిలియన్ల ఏళ్లుగా దాచిన రహస్యాలను బయటకు తీసే అవకాశం ఉంది. ఇప్పుడీ వాహక నౌక భూకక్షలో ఓ సంవత్సరం ప్రయాణిస్తుంది. 2027లో మార్స్ కక్షలోకి చేరుతుంది. ఒక్కసారి అక్కడ చేరగానే బ్లూ, గోల్డ్ ఉపగ్రహాలు తమ పరిశోధన పనిని స్టార్ట్ చేస్తాయి. మార్స్ భవిష్యత్తు నివాసయోగ్యతపై కూడా కొత్త సమాచారం లభించే ఛాన్సుంది. ప్రయోగం జరుగుతున్నప్పుడే జెఫ్ బెజోస్ భార్య లారా శాంచేజ్ సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలను పోస్ట్ చేయడంతో అవి వైరల్ అయ్యాయి. అంతరిక్ష మిషన్పై ప్రపంచం ఎంత ఎక్సైటెడ్గా ఉందో అందులో కనిపించింది. ఇది నాసా, బ్లూ ఆరిజిన్ కలిసి చేసిన మరో గొప్ప అడుగు. మార్స్ పరిశోధనలో కొత్త అధ్యాయం మొదలైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని interesting science and space updates కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.